Hello friends, mana yaswanth ఛానల్కి welcome. ఈరోజు ఒక రుచికరమైన వంటతో మీ ముందుకు వస్తున్నాను. అదే గులివిందల పులుసు అన్నమాట. గులివిందలు తీసుకోండి, నేను ఒక వంద రూపాయలు కొనుక్కున్నాను. అలాగే చింతపండు తీసుకోండి, ఉల్లిపాయలు, టమాటా, ఎల్లుల్లిపాయలు, అల్లం తీసుకోండి. ఆ ఎల్లుల్లిపాయలు, టమాటా, అల్లాన్ని, ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెన్నం తీసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేపుకోవాలన్నమాట. బాగా వేపుకోవాలండి ఎర్రగా. ఆ పచ్చిదనం వాసన పోయినది మీకు తెలుస్తుంది అన్నమాట. కనిపిస్తుందా మీకు వీడియోలో? ఇందులో కొద్దిగా మనం యాడ్ చేసుకోవాలంటే కరివేపాకు రెమ్మలు ఒక నాలుగు, పచ్చిమిర్చి ఒక మూడు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ వేపుకోండి బాగా. వేపుకున్న తర్వాత ఇందులో ఏటైతే యాడ్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ మీకు చెప్తాను. మనం చేపలు తీసుకున్నాం. అలాగే చేపల తర్వాత మనం చింతపండు మొగ్గు కూడా తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదొక హండ్రెడ్ గ్రామ్స్. తర్వాత మనం ఇందులో యాడ్ చేస్తుంది కారం యాడ్ చేస్తాం, ఉల్లిపాయలు అదే మనకు ఉప్పు యాడ్ చేస్తాం, తర్వాత ధనియాల జీలకర్ర యాడ్ చేస్తాం, గరం మసాలా యాడ్ చేస్తాం. అంతే, ఇంకేమీ యాడ్ చేయమాట. కారం ఒక మూడు స్పూన్లు వేయండి, ఉప్పు రెండు స్పూన్లు, ఉప్పు చాలా పోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. అలా గరం మసాలా ఒక స్పూన్ యాడ్ చేయండి, ధనియాల జీలకర్ర పొడి ఒక రెండు స్పూన్లు యాడ్ చేయండి. అదే స్పూన్ ఉన్నర రెండు స్పూన్లు, మనకు టేస్ట్ తగినంతగా. ఉప్పు తగ్గించుకుంటే మంచిది. కారం మాత్రం ఉండాలి చేపల పులుసుకి, ఎందుకంటే కారం లేకపోతే మీకు తీపిదనం వచ్చేస్తుంది. ఎందుకంటే చింతపండు మొగ్గు యాడ్ చేస్తున్నాం కదా, దానికి ఈక్వల్గా ఉండాలి మనకి. మనం ఇప్పుడు యాడ్ చేసిన ధనియాల జీలకర్ర పొడి అదొక స్పూన్నర యాడ్ చేసుకోవచ్చు. చాలకపోతే మన ఫైనల్లో మనం చింతపండు యాడ్ చేస్తాం కదా, పులుసు ఉడుకుతుంది కదా చేపల్లో బాగా, అప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఆ సరిపోతే అప్పుడు ఇంకేం పడతాయో దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు. ముద్ద చూసారా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం చింతపండు మొగ్గు, చేపలు అన్నీ యాడ్ చేద్దాం. చేపలు మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని, ఫ్రెష్ అయితే పర్లేదు, ఫ్రిడ్జ్లో నుంచి తీస్తే మాత్రం ముందే గంటన్నర బయట తీసి ఉంచుకోండి. లేకపోతే చేప పులుసులు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది, అప్పుడు బాగోదు అన్నమాట. ఇది చేప ఇరిగితే బాగోదు అసలు పులుసులోకి. మనం చేస్తుంది పులుసు ఈరోజు, గ్రేవీ కాదు పులుసు. చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూస్తే ట్రై చేయండి మిత్రమా. మీకు మొత్తం అంతా చేపల పులుసు అని చూపిస్తున్నాను. ముందు ముందు ఇంత ముందు వీడియోలు ఎవరైనా చూడకపోతే ఫ్రై ఎలా చేశానో చూపించాను. అలాగే మీకు వంజరం పులుసు చేశాను, తర్వాత కానాకర్తలు చేశాను, తర్వాత మనకి ఇంకా రొయ్యలు చేశాను. చాలా బాగుంటాయి అన్ని రెసిపీస్ని చేశాను. అలాగే బిర్యానీ చేశాను, బొంగులో చికెన్ బిర్యానీ చేశాను. ఇప్పుడు మనం చింతపండు మొగ్గు యాడ్ చేసుకున్నాం చూసారు కదా, మనకి సరిపోతే మనకు ఉప్పు, కారం, తర్వాత కొత్తిమీర కూడా ఫైనల్ యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా యాడ్ చేశాను నేను, ఎందుకంటే సరిపోలేదు, నేను టేస్ట్ చూశాను. కారం కూడా యాడ్ చేసుకున్నాను కొద్దిగా. దగ్గరికి అవుతుంది చూసారు, ఉడుకుతుంది బాగా, మీకు కనిపిస్తుంది వీడియోలో, బాగా ఉడుకుతుంది చూడండి. అలా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత అప్పుడు ఆయన యాడ్ చేసుకోవాలి. ఈ వంటలన్నీ ఎవరికి ఉపయోగపడతాయి అంటే నేను చేస్తుంది బ్యాచిలర్స్ బాగా ఉపయోగపడతాయి. వాళ్ళు బయట నుంచి తెచ్చుకోవడం కానీ చాలా ఈజీగా చూసాను మీకు ఒక ఫైవ్ మినిట్స్ ఫోర్ సిక్స్ మినిట్స్లో అయిపోద్ది, కంప్లీట్ అయిపోద్ది. చాలా బాగుంటుంది పులుసు. చక్కగా వంద రూపాయలు కొనుక్కుంటారు, చక్కగా చేసుకుంటారు బ్యాచిలర్స్, చక్కగా రూమ్లో కూర్చున్నారు ఐదుగురు ఆరుగురు, చాలా బాగుంటుంది కూడా. ఓకేనే మిత్రమా, చూడండి దగ్గరికి అవుతుంది చూసారా, పులుసు అనేది అంత దగ్గరికి అయింది, చాలా దగ్గరికి అయింది. ఇందులో ఫైనల్లో మనం గార్నిష్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చేపల ముక్కలన్నీ చూపిస్తాను చూడండి. ఇగో చూసారా కనిపిస్తుందా, ఫైనల్ అవుట్పుట్ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ చూశాను, ఎంత దగ్గరికి అయితే అంత బాగుంటుంది మనకి. ఇలాగే మంచి కంటెంట్తో నెక్స్ట్ మీ ముందుకు వస్తాను రుచికరమైన వంటతో, ట్రావెల్ వీడియోస్తో. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే చూడండి. స్వయంభూ విగ్రహాలు చూపించి, జామి రేగ స్వయంభూ విగ్రహాలు చూపించాను.